Good morning my subscribers all. So ఇప్పుడు ప్రజెంట్ నేను డ్యూటీకి అయితే వెళ్తా ఉన్నాను. లాస్ట్ వీడియో లాంగ్ వీడియో పెట్టి కొన్ని రెండు నెలల పైనే అవుతూ ఉంది. ఈ వీడియోని అయితే కంప్లీట్గా చూడండి.
టెంపో కీసు ఇక్కడ ఫోర్స్ అని ఉంది కదా, అక్కడ ఉన్నటి వెహికల్స్. సో ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాలి. అండ్ ఇప్పుడు కొండపైకి ఒక డ్రాప్ ఉందని చెప్పి చెప్పారు. సో ఆల్రెడీ నాకు నిన్న ఒక డ్యూటీ కన్ఫర్మ్ అయింది కొండపైన. వాళ్ళు నైన్ లోపల, నైన్ ఏఎం లోపల పైకి రమ్మని చెప్పారు కొండపైకి. సో కింద నుంచి ఖాళీగా వెళ్ళాలన్నమాట. కింద నుంచి ఒక బుకింగ్ ఉంది, కానీ ఎన్ని గంటలకు తెల్లా. మా ఓనర్ కాల్ చేస్తూ ఉన్నాడు. ఒకవేళ వీలైతే ఆ బుకింగ్ని తీసుకుని వెళ్ళి కొండపైన డ్రాప్ చేసి కొండపైన వాళ్ళని అరుణాచలం అంటే కాణిపాకం గోల్డెన్ టెంపుల్ చూపించుకొని రేపు రేపు ఈవినింగ్ ఇంకా తిరుపతిలో డ్రాప్ చేయాలి. అది టూరు ఇప్పుడు వెళ్తున్నది టూ డేస్. సో వెళ్ళేటప్పుడు చూపిస్తా. మరి ఇదే వెహికల్లోకి వచ్చాను, కీస్ ఆన్ చేసా. కొద్దిసేపు స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి ఒక స్టార్టింగ్ ఒక ఫైవ్ మినిట్స్ అన్నా ఉండాలి ఆన్లో స్టార్టింగ్లో, అంటే మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ చేసేవాడు. ఇదే ఇంతకుముందు సీట్లన్నీ మార్చాము చూడండి, లుక్ ఎలా ఉంది ఇప్పుడు, బాగుందా? ఈ సీట్లన్నీ మార్చేదానికి ఒక ఫైవ్ డేస్ డ్యూటీ లేకుండా ఇవన్నీ మార్చుకున్నా. అంటే ఇది నా బ్యాగ్. మావాడు ఇంకోడు బండి తుడుచుకుంటా ఉన్నాడు. ఆ వెహికల్, ఈ వెహికల్ అండ్ ఈ వెహికల్, ఈ మూడు మా ఓనరే. అండ్ వెళ్ళాలి ఇప్పుడు గాయస్. మన ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా. వన్ వీక్ ఊరికి వెళ్ళి వచ్చా మొన్నే. మేబీ సిక్స్ డేస్ అవుతా ఉంది డ్యూటీ చేసి. అండ్ ఇప్పుడు చెప్పాను కదా మీకు, కొండపైకి వెళ్ళి ఇప్పుడు ఏం లేదు బుకింగు. బుకింగ్ కొద్దిగా వాళ్ళకి బుకింగ్ అయితే కన్ఫర్మ్ అయ్యింది కొండపైకి డ్రాపు. కాకపోతే వాళ్ళకి వచ్చి వాళ్ళని రైల్వే స్టేషన్ కాడ పికప్ చేసుకొని కొండపైకి వెళ్ళి వాళ్ళు రూమ్ తీసుకున్నారంటే ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్నారు. ఆ రూము తీసుకొని రూమ్ దగ్గర వదిలి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి వదలాలంట. సో దానికి ఒక టూ అవర్స్ పైనే అవుతుంది టైము. మా వాళ్ళు ఒక నైన్కి చెప్పున్నారు, కొండపైన బుకింగ్ అయిన వాళ్ళు నైన్ లోపల వెళ్ళిపోవాలి. టైం వచ్చి సెవెన్ ఫార్టీ అవుతా ఉంది టైం. రోడ్డు చూడండి చూపిస్తా. ఇదనమాట main road, Tirupati to Renigunta road. On the way మనం ఇప్పుడు తిరుపతి వెళ్తా ఉన్నాం. గాయస్ ఇప్పుడే మైక్ కనెక్ట్ చేసుకున్న, వాయిస్ క్లారిటీ ఎలా వస్తుందో చూడండి. అండ్ నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేస్తున్నా. సో నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఆన్ చేశాను. వాయిస్ ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ వస్తా ఉన్నా, అంటే ఖాళీగా వెళ్తా ఉన్నా నేరు కొండకి. కొండకి వెళ్ళే దారిలో మొత్తం చూపిస్తా రోడ్డు మొత్తం. కొద్దిగా ఓపిక్గా ఇంట్రెస్ట్గా చూడండి, కొద్దిగా అయితే సపోర్ట్ అయితే చేయండి. అండ్ వెళ్దాం. ఇప్పుడు షర్ట్ అయితే మార్చుకున్నా, తెలుసు కదా అందరికీ. మనకి ఎంత రిస్క్ కాకపోయినా సరే లోకల్లో ఎవరు ఆపరు, అంటే షర్ట్ లేదు అది లేదు ఇది లేదు అని చెప్పి. సో మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైన్ వేసినా వేస్ట్ కదా, అట్లా అని చెప్పి మన జాగ్రత్తలో మనం ఉండాలి. వ్యూ పాయింట్ అయితే చూడండి, బ్రిడ్జి ఫ్లైఓవర్ పైన అయితే వెళ్తా ఉన్నా, బ్రహ్మాండంగా ఉంది. మరి ఇదనమాట. ఒక వన్ వీక్ నుంచి ఈ రోజైతే ఎండ కాస్తా ఉంది, బాగా వెలుతురుగా ఉంది. అంతకుముందు వన్ వీక్ ముందంతా మనకి క్లైమేట్ క్లౌడీగా అండ్ ఒక్కొక్క రోజు వర్షం పడతా బాగా చల్లగా, అంటే ఆ వెదర్ అనేది మారిపోయింది అనమాట. చాలా రోజుల తర్వాత అంటే ఒక వారం తర్వాత ఎండ వచ్చే కాడికి కొద్దిగా కొత్తగా ఉంది. చూడండి ఇది మొత్తం వ్యూ పాయింట్.
ఈ ఫ్లైఓవర్ అయితే చాలా బాగా చేశారు. ఈ ఫ్లైఓవర్ లేని ముందు కిందంతా ట్రాఫిక్ నీలమహల్ జంక్షన్లో. అంటే ఈ ఫ్లైఓవర్ ఎప్పుడైతే పడ్డదో మనకి మన ముందర ఉండే ఆ కొండ బాగా వ్యూ పాయింట్ కనబడుతూ ఉంది. అండ్ రోడ్డు కింద ట్రాఫిక్ లేకుండా ఫ్లైఓవర్ పైన నేరుగా కపిల్ తీర్థంకి అయితే వచ్చేయచ్చు. ఇక్కడ ఉండేదే కపిల్ తీర్థం. అక్కడ మనకి సర్కిల్లో కపిల్ తీర్థం కూడా నాకు నచ్చేది, వర్షం పడితే మనకి కొండపైన ఉండే ఆ వర్ష పడ నీళ్ళన్నీ, ఆ వాటర్ అన్నీ కింద వాటర్ ఫాల్స్ లాగా కపిల్ తీర్థం కాడ కింద పడతాయి. సో అప్పుడైతే చాలా బాగుంటుంది లోపల చూసేదానికి. ఇంకొకటి ఏంటంటే నేను తిరుపతిలోనే ఉన్నాను కానీ కపిల్ తీర్థం లోపలికి దర్శనానికి వెళ్ళి మేబీ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతూ ఉంది. ప్రతి ఒక్క గుడికి వెళ్తా నేను, weekly two times three times అన్నా వెళ్తూ ఉంటా అంటే నా డ్యూటీలో. అయినా సరే నేను దర్శనానికి వెళ్ళేది ఉండదు అనమాట. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చి వదలాలి, అండ్ అలాగనే వాళ్ళ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక టెంపుల్కి వెళ్ళాలి, మళ్ళీ అక్కడి నుంచి ఇంకెక్కడ ఎక్కడికైతే టూర్ ఉంటుందో అవంతా తీసుకెళ్తా ఉంటేనే అక్కడికే అయిపోద్ది మనకి తోలి. వాళ్ళు ఎప్పుడైతే టెంపుల్కి వెళ్తారో అప్పుడే మనకి కొద్దిగా ఫ్రీ టైం, మనకి రెస్ట్ అయితే కొద్దిగా దొరుకుతుంది. అట్లా అని చెప్పి కస్టమర్తో ఎప్పుడు వచ్చినా సరే ఏ దర్శనానికి మ్యాక్సిమం వెళ్ళను. మనం మనం ఏదన్నా పర్సనల్గా వెళ్తే మనం ప్రశాంతంగా గుడి దర్శనం చేసుకుని ఇంకా ఎక్కడెక్కడో కొన్ని ప్లేసెస్ కవర్ చేసుకుంటా చూసుకుని వెళ్ళొచ్చు. మనం ఆల్రెడీ డ్యూటీలో ఉన్నాము, వాళ్ళ ఎమ్మిడి మనం వెహికల్ తోలి వాళ్ళ ఎమ్మిడి దర్శనానికి వెళ్ళి మళ్ళీ ఇంకో దిక్కడికి వెళ్ళాలంటే మనకి నాకు రెస్ట్ ఉండదు అనమాట. అందువల్ల అట్లా ప్లాన్లు పెట్టుకున్నాం. కానీ నాకు వెళ్ళాలనిపించేది అరుణాచలంలో దర్శనానికి వెళ్ళాలనిపిస్తుంది. అది ఎప్పుడు నైట్ ఆల్ట్ అయితే దర్శనానికి వెళ్ళాలనిపిస్తుంది. అది ఏంది క్రౌడ్ ఉందా లేదా అని చూసుకొని కనుక్కొని వెళ్తా. ఆ రోజుటికి ఆ రోజు ప్లాన్ అంటే మన గురువు గారు చెప్పినట్టు పూరి జగన్నాథ్ ప్లాన్ చేసుకోకుండా ఎప్పుడు నా బ్యాగ్లో అంటే డ్రెస్సు ఒక టూ షర్ట్స్ ఒక రెండు ప్యాంట్లన్నా ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాను నేను.
నా బ్యాగ్లో. అది ఎందుకంటే ఎక్కడ ఎప్పుడైనా యూస్ అవ్వచ్చు. అట్లా ఎప్పుడో డ్రెస్ ఉంటాయి మన. నాకు అరుణాచలం వెళ్ళి నాకు దర్శనానికి వెళ్ళాలి అని చెప్పి మైండ్లో కానీ తగిలితే డైరెక్ట్గా ఆటో ఒకటి అడిగి డైరెక్ట్గా గుడి దగ్గర దింపేయండి అని చెప్పి దర్శనం చేసుకుని ప్రశాంతంగా వస్తా. అది నైట్ ఆల్ట్ ఉన్నప్పుడు. అది ఇప్పుడైతే మనం టోల్ గేట్ దగ్గరలో వచ్చేసినాం. మరి ఇదే మన గరుడలో ఉన్నాడు చూడండి ముందర. ఈరోజు సాటర్డే, రష్ ఎలా ఉందో తెలియలా, జనాలు ఎలా ఉన్నారని చెప్పి ఇప్పుడు టోల్ గేట్ కాడ తెలిసిపోద్ది మనకి ఏ మాత్రం ఉంది పబ్లిక్ అని చెప్పి. ఒక్కరావు ఛాన్స్ ఇవ్వకూడదు, అట్లాగే మధ్యలోకి వచ్చేస్తారు అడ్డంగా. అది నేనైనా అంతే, ఎదుటి వాళ్ళైనా అంతే, అట్నే ఉంటుంది. వెళ్ళాలి వెళ్ళాలి, బాగానే ఉన్నట్టుంది క్రౌడ్ ఈరోజు. అక్కడ చూడండి సప్తగిరి చెక్ పాయింట్ కాడ ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. సాటర్డే కదా, ఏ మాత్రం ఉండాలి ఆ ఏడు కొండల వాడికి. ఓ ఓ ఎన్ని వెహికల్సా? అంతే. ఇవన్నీ దాటినాక అక్కడికి వెళ్ళాక మనం చెకింగ్ చేసుకుని వెళ్ళాలి. వెహికల్ అయితే జనాలు ఏం లేరులే, డైరెక్ట్ దగ్గరికి వెళ్ళాక అక్కడ చెక్ చెక్ చేసే పర్సన్ ఉంటాడు, ఆయన వెహికల్ ఎక్కి చెక్ చేస్తాడు, మనం ఈజీగా క్రాస్ అవ్వచ్చు. ఇక్కడ చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుందో. మనకి ఈ సన్ అయితే ఏదైతే బాగా వెలుతురుగా ఉందో, ఎండగాస్తేనే ఇంత మాత్రం మనకి బాగా కనిపిస్తుంది ఆ కొండ అనేది. చూసారా ఎంత బాగుందో. ఈ వెహికల్స్ అన్నీ దాటుకెళ్ళాలి నేను. అమ్మో ఇప్పుడే చెకింగ్ అయింది, బాగా టైం అయిపోయింది ఇక్కడ. ఈజీగా థర్టీ ఫైవ్ మినిట్స్ అయింది. సాటర్డే కదా, పబ్లిక్ బాగా ఉన్నారు.
టైం అయిపోతూ ఉంది, పికప్కి వెళ్ళాలి ఫాస్ట్గా. ఇప్పుడు చూడండి, మొత్తం మీకు చూపిస్తాను. ముందర వ్యూ పాయింట్ రోడ్ అంతా ఘాట్ సెక్షన్ ఫుల్గా చూపిస్తా చూడండి. కొద్దిగా ఫాస్ట్ ఫార్మల్లో పెడతా దాన్ని, అంటే కొద్దిగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేసి ఫార్మల్లో పెడతాను, చూసుకోండి.
Hold me close till I get up. Time is barely on our side.
అసలు ఘాట్లో ఈ బస్సు వాళ్ళు, ఆర్టీసీ వాళ్ళు ఉన్నారు చూడండి. ఈ ఆర్టీసీ వాళ్ళు కానీ ఈ కమాండర్లు ఉన్నాయి కదా జీపులు, ఆ జీపులు కానివ్వండి, వాళ్ళు అసలు ఆ జీపుల వాళ్ళు వెనక ఆనర్లు కొడుతూనే ఉంటారు. అంటే పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేసి వాళ్ళు డ్రైవ్ చేస్తారనమాట. ఇట్లా ఆనర్లు కొట్టుకుంటూనే, అంటే సైడ్ గ్యాప్ ఉన్నా సరే వాళ్ళు ఆనర్లు కొట్టుకుంటూనే ఓవర్ ట్యాక్లింగ్, ర్యాష్ డ్రైవింగ్ ఆ జీపు వాళ్ళది. ఈ ఆర్టీసీ వాళ్ళు సైడ్ ఇచ్చినట్టే ఇస్తారు, అంటే మనం ఓవర్ ట్యాక్ చేసి దాన్ని సైడ్ ఇచ్చినట్టే ఇస్తారు, మళ్ళీ బండి పైకి వచ్చేస్తారు అనమాట. వాళ్ళతో ఘాట్లో సెమ డేంజర్. ఘాట్లోనే కాదు ఆర్టీసీ వాళ్ళది, నార్మల్గా ప్లెయిన్ రోడ్ అయినా సరే సైడ్ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ వచ్చేస్తారు. ఎందుకు అది లాంగ్ వెహికల్ ఏమో అని తెల్ల వాళ్ళు అట్లా. నేను ఇప్పటికీ చాలా చూసాను ఈ ఘాట్లో. బస్సు వాళ్ళ కాడ కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. సంధి ఇచ్చాడు కదా అని చెప్పి దూరం వెళ్ళామనుకోండి, మళ్ళీ మన మీదకే వస్తాడు. ఇంకా తిరుమల ఇంకా పది కిలోమీటర్లు ఉంది. కార్ అయినుంటే ఎరక సూయన్ రాకెట్ లా పోవచ్చు. టెంపో కొద్దిగా నిదానంగానే వెళ్ళాల్సి వస్తుంది.
I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on.
Finally మనం కొండ దగ్గరలో అయితే ఉన్నాం, తిరుమలకి దగ్గరలో.
సో నేను వచ్చి జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్లో జూమ్ అనేది తగ్గించి వీడియో షూట్ చేస్తా ఉన్నా. అందువల్ల మనకి ఈ స్పేస్ అయితే ఏదైతే ఉందో రోడ్డు స్పేస్ మొత్తం కవర్ అవుతుంది. వన్ ఎక్స్లో వీడియో రికార్డ్ చేస్తే మనకు ఆ ప్లేస్ వచ్చి మొత్తం కవర్ అవ్వట్లా. జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్ వచ్చి బాగా కవర్ అవుతుంది చూడండి, రోడ్డు ఫుల్ కవర్ అయ్యి అండ్ సైడ్ని కూడా కవర్ అవుతుంది, సైడ్ని ఏమేమి ఉన్నాయని చెప్పి. ఇది బాగుంది. కాకపోతే ఇక్కడైతే ఏ వెహికల్ అయితే ఉందో మనకి వెహికల్ బానెట్, ఆ బానెట్ కనిపిస్తుంది అనమాట. వ్యూ అయితే వ్యూ పాయింట్ అద్దరిపోతుంది. రోడ్డు ఓకే, కింద కొద్దిగా లేట్ అయిందేమో కానీ ఘాట్లు ఏమో ఎంత ట్రాఫిక్ ఏం లేదు, ఫ్రీగానే ఉంది. మీరు చూస్తూ ఉన్నారు కదా వీడియోలో. పట్ల డెలివరీ వెహికల్ తీసుకుని పోతున్నారు, ఏపీ ఫార్టీ. బాగుంది వెహికల్ చూడండి, వోక్స్ ల్యాండ్సా ఇదే
And on we'll go, through the wastelands.
చూడండి. ఆ టెంపో అది లాంగ్ సైజ్ వెహికల్ అనమాట, టెంపో ట్రావెలరు సూపర్. అంటే నా కాటు అది సిఆర్, ముందుగా అనిపిస్తున్న వెహికల్ వచ్చి సూపరు. సూపర్కి దీనికి వేరియంట్స్ వచ్చి అది లాంగ్ సైజ్ కాబట్టి సూపరు ఉంటుంది పేరు. అండ్ ఇంకా ఇవేవో కొద్దిగా డిఫరెంట్ ఉంటాయి. సీటింగ్ అయితే రెండు ఒకే కెపాసిటీ, కానీ అది కొద్దిగా స్పేసెస్ బాగుంటుంది. దో ఈ జీపులు, ఈ జీపుల వాళ్ళతోనే డేంజర్. నలుగురు నెక్కించుకొని వెళ్తూ ఉన్నాడు. ఫైనల్లీ రీచ్ తిరుమల దేవస్థానం. సో గైస్ ఒక్కటే నాకు గుర్తొచ్చేది, ఎవ్రీ సాటర్డే అట్లీస్టు మనకి డ్యూటీ ఉన్నా లేకున్నా, దర్శనం చేసుకున్నా చేసుకోకపోయినా ఒకటైతే నా మనసులో ఎప్పుడూ ఉంటుంది, ప్రతి వారం శనివారం కొండకు వస్తే చాలు, అంటే పుణ్యక్షేత్రంలో మనం ఉంటాం. అది మా కులదైవం వెంకటేశ్వర స్వామి. సో ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో మనం ఒక కనీసం ఒక గంట ఉన్నా అది నాకు ఒక హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట.
ఇలాంటి పుణ్యక్షేత్రంలో ఉన్నాము అని చెప్పి సాటర్డే. సో ఈవేళ సాటర్డే కొండపైకి వచ్చాను. సో నేనైతే చాలా సంతోషంగా ఉన్నా. అదంటే అండి, ఇప్పుడు అందరికీ ఆ ఫీల్ ఉండకపోవచ్చు. నేను ఎక్కువగా తిరిగేది దేవస్థలాలు. అదే నేను చెప్పినట్టు ఎక్కువగా నేను తిరిగేది దేవస్థలాలు, అంటే టూర్లు ఎక్కువ. ఒక్క నిమిషం, ఇది స్కాన్ చేసుకోవాలి. అయిందా? కరెక్ట్ టైం. ఇది టోల్ స్లిప్ అనమాట. కింద చెక్ పాయింట్లో మనకి ఫాస్టాగ్లో హండ్రెడ్ రూపీస్ కట్ అయ్యి ఈ స్లిప్ ఇస్తారు. ఇది ఎందుకంటే కొండకి ట్వంటీ ఎయిట్ మినిట్స్లో రావాలి, ఫాస్ట్ వచ్చేయకూడదు. కొద్దిగా లేటుగా వచ్చినా ఇబ్బంది ఏం లేదు. ఘాట్ సెక్షన్లో టైమింగ్ మెయింటైన్ చేయాలని చెప్పి టైమింగ్ అనమాట. అంటే వీళ్ళ రూల్స్ ట్వంటీ ఎయిట్ మినిట్స్ ఇది ఎక్కేటప్పుడు, కిందకి దిగేటప్పుడు ఫార్టీ మినిట్స్ మెయింటైన్ చేయాలి టైం. లేదు నన్ను ఎవరు ఏం చేస్తారు అంటే కిందకి వెళ్ళండి, ఆ తర్వాత నెక్స్ట్ ఎప్పుడైనా మీరు కొండకు వచ్చేటప్పుడు చూసుకోవచ్చు, ఫైన్ వేస్తారు.
Through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways.
Guys, వాళ్ళని అయితే పికప్ చేసుకుని కిందకైతే దిగాను. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి. సో లాస్ట్ టైం చూపించుంటా మీకు, ఇక్కడ ఇక్కడ హోటల్లో అరుణాచలం కొండపై నుంచి దిగితే ఇక్కడికి వెళ్ళాలని చెప్పి. సో నేను బ్రేక్ఫాస్ట్ చేసుకొని డైరెక్ట్గా ఇక్కడ నుంచి కాణిపాకం, కాణిపాకం నుంచి డైరెక్ట్గా అరుణాచలం. అరుణాచలంలో ఈరోజు నైట్కి ఆల్టు, రేపు మార్నింగ్ మళ్ళీ తిరుపతి రిటర్న్. ఇది ఈరోజు ఈరోజు ట్రిప్పు, రేపు ట్రిప్ అనమాట. సో ఇప్పటికే లెంత్ వీడియో చాలా లెంత్ అయిపోయింది వీడియో. సో ఒక వీడియో ఒక పది నిమిషాల లోపల తీద్దాం అనుకున్నా, ఇంకా లెంత్ అయిపోయింది వీడియో. సో ఈ వీడియో అంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thanks for watching. జై హింద్.